హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు స్పెషల్గా mutton paya curry చేసి చూపిస్తాను. ఈ కర్రీ బోన్స్కి చాలా మంచిదండి. అంటే బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఖచ్చితంగా తినాలంటారు కదా, కాబట్టి బోన్స్కి చాలా మంచిది. అలాగే రెయినీ సీజన్లో ఎక్కువగా చేసుకుంటారు. అంటే జలుబు లాంటివి అవుతాయి కదా, అవి దెబ్బకు ఎగిరిపోతాయండి ఇవి తినడం వల్ల. అలాగే ఈ కర్రీని మనం టేస్టీగా రైస్, చపాతీ, పూరి అన్నింట్లోకి బాగుంటుందండి. మేమైతే కారపప్పులలో కూడా చేసుకొని తింటాము. ఈ కర్రీ నేను ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. ఈ కర్రీ హెల్దీ మరియు టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా 4 మేకకాళ్ళను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేస్తారండి. వాళ్ళే ఇలా ఇస్తారు. వీటిని శుభ్రంగా ఉప్పు నీటిలో 5 మినిట్స్ వరకు నానబెట్టి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక 4 పావుల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది, అలా అయితేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా అండి, అంటే బగారాకు, ఒక 2-3 లవంగాలు, ఒక ఇలాచి, అలాగే కొంచెం దాల్చిన చెక్క, కొంచెం షాజీరా ఇవన్నీ వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి, పెద్ద సైజు ఆనియన్ ఒకటి ఇలా పీసెస్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పసుపు అండి, పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ mutton paya సూప్లోకి ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పుదీనా కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఈ paya ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని వేసుకొని అంతా ఈ ఆయిల్ అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకొని ఇలా ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటేనే బాగుంటుంది. ఇందులో ఉడకాలి ముక్కలు, లేదంటే స్మెల్ వస్తుందండి, నీచు వాసన వస్తుంది. అందుకే ఇలా 5 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ముక్కలను కొద్దిసేపు ఇలా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి అండి, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని దీంట్లోకి మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మనము మిరియాల పొడి అయితే మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఘాటుగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. అలాగే ఇలా మగ్గించుకున్నాం కదా, దీంట్లోకి కారం వేసుకోవాలి. కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేమైతే ఒక 3 స్పూన్స్ వరకు వేసాము. ఈ కారం అంతా మంచిగా కలుపుకొని ఈ కారం కూడా ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈలోగా మనము టమాటా ఆనియన్ ప్యూరీ తయారు చేసుకుందాము. అంటే ఒక ఆనియన్ని ఇలా ముక్కలుగా చేసుకొని 2 టమాటాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి ఇలా పేస్ట్ లాగా. ఈ ప్యూరీని దీంట్లో మనం కారము ఉడికింది కదా, ఒక 2 మినిట్స్ అయిన తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. కర్రీలోకి వేసుకొని ఇది కూడా ఒక 3 మినిట్స్ వరకు మంచిగా ఉడకాలండి. మంచిగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకొని ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుందండి, గ్రేవీ చిక్కగా వస్తుంది. చేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి చింతపండు రసం అండి, కొంచెం చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకోవాలి. అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. కొంచెమే కదా, టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. అలాగే ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలుపుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్ అండి, టేస్ట్ చూసుకొని, మనం సాల్ట్ వేయలే కదా, వేసుకొని ఒకసారి అంతా కలిపి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసి ఒక 7 to 8 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో, లేదంటే మళ్ళీ పెట్టుకోవాల్సి ఉంటుంది. మాకైతే సరిగా ఉడికిందండి, మంచిగా సాఫ్ట్గా ఉడికింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3-4 పచ్చిమిర్చీలను చీల్చి వేసుకోవాలండి. ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇలా వేసుకొని ఇలా 1 మినిట్ వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకొని దీంట్లోకి చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వేడి వేడిగా mutton paya curry అయితే రెడీ అయింది. ఈ కర్రీ చపాతీ, పూరి, పుల్కా దేంట్లోకైనా బాగుంటుందండి. మేమైతే అప్పలాల్లో కూడా చేసుకొని తింటాము. చెక్కలు ఉంటాయి కదా, కారపప్పులు చేసుకున్నప్పుడు ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఇలా ఊడిపోతుందో. జలుబు అయినప్పుడు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, కడుపు నిండా తింటారు అన్నం అయితే. ఇవి అన్నింట్లోకి బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ముందు వాచ్ చేసే ముందలే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఈ కుకింగ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి, కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Like, share and subscribe my channel Gayatri's Kitchen. Thank you for watching.